Silence, silence, silence please.
Sitarama Sastry గారు మరణం చాలా బాధ కలిగించింది. మేము మొట్టమొదటిసారి ఆయనతో పరిచయం నాకు రుద్రవీణ సినిమా కోసం ఆయనని చెన్నై పిలిపించినప్పుడు వారితో మాకు చాలా గాఢమైన పరిచయం. అలాగే నేను జానీ సినిమా కూడా ఆయనతో కూర్చున్నప్పుడు లిరిక్స్ గురించి ప్రత్యేకంగా ఆయనతో సాహిత్యాన్ని గురించి కానీ ఆయన విలువల గురించి కానీ ఇవన్నీ నాకు చాలా ఆకట్టుకున్నాయి నన్ను. అలాంటి కవి, సాహిత్యవేత్త నిజంగా కనుమరుగవడం చాలా దురదృష్టకరం. ఆయన ఇంకొన్ని దశాబ్దాలు ఉండి telugu చిత్ర పరిశ్రమకి సేవ చేయాల్సిన వ్యక్తి, దానికి చాలా బాధగా ఉంది. వారి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా వారి సతీమణి గారికి, వారి అమ్మగారికి ప్రత్యేకంగా నా సంతాపం తెలియజేస్తాను. వారి పిల్లలకి, వారి కుటుంబ సభ్యులందరికీ. Thank you.